మేషరాశి. ఆర్థిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పనులు మెల్లగా అవుతాయి. శ్రమకు తగ్గటువంటి ఫలితం లభిస్తుంది. బంధుమిత్రులను కలుస్తారు. శుభ కార్యక్రమాల లోపట పాల్గొంటారు. దైవ చింతన పెరుగుతూ ఉంటుంది. మీకు రావలసినటువంటి ధనం కొంత మేరకు చేతికి వస్తుంది. వివాహాది శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. కుటుంబం లోపట సంతోషంగా గడుపుతారు. మేషరాశి వారు ఈరోజు శనికి నువ్వుల నూనెను సమర్పించి శని యొక్క ధ్యాన శ్లోకం చదువుకోండి, నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంది. వ్యవహారాలు ముందుకు కొనసాగుతాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం లోపట కొంత రాణిస్తారు. నిరుద్యోగులకు శుభవార్త వినే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు కూడా తోటివారి సహకారం లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. కుటుంబ పరంగా సంపూర్ణ సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. వృషభ రాశి వారు ఈరోజు గణపతికి ఎర్రటి పుష్పాలు సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన పరిచయాలు పెరుగుతాయి. మిత్రుల ద్వారా కొంత లాభాన్ని పొందుతారు. కుటుంబ పరంగా మధ్యమ స్థాయిలో సహకారం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీకు ఈరోజు అనుకూలంగా ఉంది, కలిసి వస్తుంది కూడా. ఆర్థిక పరంగా చూసుకుంటూ ఖర్చు చేయండి. అత్యవసరమైతే తప్ప రుణం చేయడానికి ముందుకు పోకండి. ఆలోచించి తొందరపడకుండా మంచి నిర్ణయాలు తీసుకోండి. మీకు మేలు జరుగుతూ ఉంటుంది. మిథున రాశివారు ఈరోజు గణపతి షోడశ నామాలు చదువుకొని స్వామివారికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.